ఈరోజు రైతు కోసం చెప్పుకుందామండి. ఈ పొలం పండించే రైతులకు ఏ రైతుకు కూడా గిట్టుబాటు ధర లేదు, ఏ రైతుకు కూడా కంటి నిండా నిద్ర లేదు. ఈ రైతే ప్రపంచానికి ఎన్నుముక్క అన్నారు, ఈ రైతే దేశానికి ఎన్నుముక్క అన్నారు. కానీ ఆ ఎన్నుముక్క ఆ రైతుకి ఎప్పుడో ఇరిగిపోయింది. ఎందుకో తెలుసా? ఎప్పుడో తెలుసా? నిజంగా ఆయన విత్తనం వేసిన కానివ్వండి, పంట ఇంటికి వచ్చే వరకు కూడా ఏ రోజు కూడా కంటి మీద నిద్ర లేకుండా గడిపే వ్యక్తి ఓ ఒక్క రైతు మాత్రమే. ఆ రైతుకి నడ్డి విరిగిపోయింది, వెన్నుపూస విరిగిపోయింది. కారణం ఏంటంటే ప్రకృతి కన్యారు చేస్తుంది, ఎప్పుడు ఏరు చేస్తుందో తెలీదు. పురుగులాగా ఒకసారి వస్తుంది, పత్తికి పురుగు పట్టి పోతుంది. అలాగే తుఫాన్లాగా వస్తుంది, వరిచేను పండింది ఇక నా ఇంటికి వస్తుందన్న టైంలో తుఫాను వచ్చి కొట్టుకుపోతుంది, అప్పుడు పోయింది వెన్నుపూస. తర్వాత ఏదైతే మామిడి పంట పండుతుందో అప్పుడు కూడా పూతతో మంచు ద్వారా వచ్చి కొట్టుకెళ్ళిపోతుంది రైతుకి ఎన్నుముక్క. అలాగే ప్రతి పంటని కూడా సర్వనాశనం చేస్తుంది ఈ యొక్క తుఫాను, ఈ వరదలు, ఇవన్నీ ఏకంగా వచ్చి ఒకప్పుడు రైతు అంటే చాలా బాధల్లో లేకుండా హాయిగా గడిపేవాడు. ఈరోజు ఆ రైతు మొత్తం సర్వనాశనం అయిపోతున్నాడు. పిల్లలకి ఫీజులు కట్టలేక పురుగుల మందు తాగే రైతులు ఎంతోమంది ఉన్నారు. పత్తి ఇంటికి రాదని అప్పులు చేసి భార్య పుస్తుల తాడు బ్యాంకులు తాకట్టేట్టు తీర్చలేక పురుగుల మందు తాగే రైతులు ఎంతోమంది ఉన్నారు. నిజంగా ఆ పంట వస్తే భార్య పిల్లలకి బంగారం విడిపించాలని, పిల్లల ఫీజులు కట్టాలని, ఇంక ఏదో పంట పండించాలని ఎన్నో లెక్కలు వేసుకుంటాడు రైతు. కానీ ఏ రోజు కూడా ఆ లెక్క బెడుచుకు పడిపోతుంది. బెడుచుకు పట్టిపోయి ఎన్ని మొక్క ఎప్పుడో విరిగిపోతుంది. కాబట్టి కొన్నాళ్ళకి రైతు అన్న పొలం పండించడం భయం వేస్తుంది. ఎందుకంటే ఎండ ఎర్రగా కాసి భూమి పగిలిపోతుంది. అలాగే వానదేవుడుగా ఎర్ర వానదేవుడు చూసి ఈ యొక్క ఈ రైతుని చూసి చూడవలేక ఆ యొక్క తుఫాన్లు వచ్చి ఆయన ద్వారా సగం కొట్టుకెళ్ళిపోతుంది, పురుగు ద్వారా సగం కొట్టుకెళ్ళిపోతుంది. ఆకాశం నుండి చూస్తుంది ఎప్పుడో సముద్రం నుండి ఉదుతు తుఫాన్ లాగా రకరకాల అకాల వర్షంతో నిజంగా రైతుని ముంచేస్తుంది. ఎవరికి ఇది ఎవరిని ముంచేస్తుంది? రైతుకి. కానీ ఒక చూడండి, ప్రతిదానికి ప్రతిదానికి ఎంఆర్పి ఉంది. కాలుకేసిన చెప్పు కానివ్వండి, ప్రతి వాడు వరకు కూడా వాటర్కి ఎంఆర్పి ఉంది, నీళ్ళకి తాగే నీరుకి ఎంఆర్పి ఉంది, బట్టలకి ఎంఆర్పి ఉంది, అన్నింటికి ఎంఆర్పి ఉంది. కానీ బంగారం అన్నింటికి ఎంఆర్పి ఉంది. కానీ రైతు పండించే పంటకు మాత్రం ఎంఆర్పి లేదు.
ఎందుకు లేదు? రైతు ఇప్పుడు కూడా ఏ బస్తానికి పన్నెండు వందలు పది వందలు అంటాడు, కానీ పలానా రోజు ఇది ఎంఆర్పి ఉందని చెప్పండి, ఎక్కడ లేదు. కానీ వాడు కొంటే బియ్యం బస్తాకు మాత్రం ఎంఆర్పి ఉంది, వాడు పండించే బియ్యానికి మాత్రం ఎంఆర్పి ఉంది. కానీ వాడు అమ్మే రైస్కు ఎంఆర్పి లేదు, వాడు అమ్మే ఉలవలకి ఎంఆర్పి లేదు, నువ్వులకి ఎంఆర్పి లేదు, సోలుకి ఎంఆర్పి లేదు, మామిడికాయకి ఎంఆర్పి లేదు. తెలుసా, రైతుకి ఎక్కడ ఎంఆర్పి లేదు. కానీ వా పురుగుల మందు ఉంది, దానికి ఎంఆర్పి ఉంది. ఆ పురుగుల మందు పంటకి పురుగు సావడానికి ఉపయోగపడడం లేదు, కానీ రైతు చచ్చిపోవడానికి మాత్రం పురుగు మందు ఉపయోగపడుతుందని నేను చెప్పగలుగుతున్నాను. నిజంగా రైతు ఈ రోజు ఇలాగ ఉన్నాడంటే కారణం ఏంటంటే, ఒకప్పుడు రైతు హ్యాపీగా గుండె చేసుకుని హాయిగా నిద్రపోయేవాడు. ఎందుకంటే అప్పుడు అకాల వర్షాలు వచ్చేవి కాదు, చక్కగా ఉండేవాడు. ఇదే రైతుకి ఒక్క రూపాయి ఖరీదంటే చూసారా, చెప్పుకు కూడా తొంభై తొమ్మిది రూపాయలు ఉంటుంది. ప్రతి దానికి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంటుంది, తొమ్మిది వేల తొంభై తొమ్మిది రూపాయలు ఉంది, తొంభై తొమ్మిది వేల ఉంటుంది. కానీ ఆ ఒక్క రూపాయి రైతుది. అందుకే రైతు ప్రాణం ఖరీదు ఎప్పుడు ఒక్క రూపాయి మాత్రమే, ఒక్క రూపాయి మాత్రమే. నిజంగా రైతుని బ్రతికిద్దామండి. ప్రతి వాళ్ళు చూసారా, మనము కల్తీ యొక్క కాయగూరలు తింటున్నాం. టమాటీ రైతు పండిస్తే ఒక్క రూపాయి, దళారుడు అమ్మితే వంద రూపాయలు, దళారుడు అమ్మితే వంద రూపాయలు, రైతు అమ్మితే రూపాయి. వంకాయ వంకాయ కానీ ఏ ఎనీ వెజిటబుల్స్ రైతుకి మాత్రం నిజంగా అనేక సినిమాలు వచ్చాయి, మా అనేక సినిమాల్లో కూడా తీస్తున్నారు. కానీ రైతు ఊరిలో ప్రతి పల్లె పల్లెల్లోనూ పట్టణాల్లోనూ తట్టమా తట్టతో వచ్చుకొచ్చిన దాన్ని మనం రేట్ అంత అడుగుతాం. కానీ మనం ప్రతి దగ్గరికి వెళ్ళైతే ఎక్కడ ఎంత డబ్బులైనా ఇస్తాం. కానీ ఆవిడ వెజిటబుల్స్ నిజంగా కాయగూరలు పల్లెటూళ్ళలో పండించి అవి అమ్మితే అది చాలా మంచిది. ఎందుకంటే అవి వాళ్ళు ఎరువులు వేయకంట ఎరువులతో పండిస్తారు తప్ప ఎటువంటి పురుగుల మందు ఇలాంటి మందులు వేయకంట పండించే వాళ్ళు నిజంగా పల్లెటూళ్ళు ఉన్నారని మరొకసారి చెప్తాను. రైతుని బతికేద్దామండి, రైతే మనకు వెన్నుపోసండి. ఏంటి రైతుకి గిట్టుబాటు గిట్టుబాటు ధర కల్పించమని మరొకసారి చెప్తారు. రైతుకి ఏ ఏది పండించిన పంటలో కూడా గిట్టుబాటు ధర వచ్చినప్పుడు నిజంగా రబ్బది రైతు బతుకుతాడండి, వెన్నుపోస అవుతాడని నేను మరొకసారి మనం చేస్తాను. నిజంగా మనం ఈరోజు ఈ దుర్గా ఛానల్ ద్వారా రైతే వెన్నుముక్క, రైతే ఒక ప్రాణం ఖరీదు ఒక రూపాయిని తీసివేసి రైతుకి గిట్టుబాటు ధర ఇవ్వండి, కాయగూరలు గిట్టుబాటు ధర ఇవ్వండి, వాళ్ళ పిల్లలు చదువు కొంచెం భాగ్యం కల్పించండి. వాడు వాడు బ్యాంకులో ఉన్న భార్య పెట్టిన బంగారాన్ని విడిపించే ఒక స్తోమతను కూడా కల్పించండి. నిజంగా ఈ Sri Durga creations వల్ల మీ అందరికీ నేను ఇది ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే, రైతుని బ్రతికిద్దామండి. ప్రపంచాన్ని రైతే వెన్నుముక్క అన్నట్టు రైతు కిసాన్ అన్నాడు. అంటే కిసాన్ అంటే అంటే ప్రపంచానికి రైతే వెన్నుముక్క అన్నప్పుడు ఈ యొక్క రైతుని బ్రతికిద్దామండి. రైతుని బతికించి రైతుకి గిట్టుబాటు ధర తెప్పించాలని మరొకసారి చెప్తాను. ఈ యొక్క ఛానల్ ద్వారా దీన్ని విమర్శించడం కాదండి, ఎవరిని ఉద్దేశించడం కాదు కాదండి, ఇది కేవలం కల్పితాలు మాత్రమే. ఒక్కసారి నేను ఆలోచించండి, ఎవరిని ఏమి ఉద్దేశించండి కాదు. Sri Durga creation ద్వారా దయచేసి రైతులు కాపాడదామండి, రైతే వెన్నుముకండి, రైతుని కాపాడదామండి, రైతు కోసం జీవితం. జై కిసాన్.